మేము చేనేత కార్మికులము, పోచంపల్లి మాది. అయితే మేము గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా అడగ మా ఏంది మనం దీక్ష చేయంగా చేయంగా ఒత్తిడి తీసుకుపోంగా తీసుకుపోంగా మాకు ఒక త్రిప్ట్ పథకం ఏర్పాటు చేసిండు. మాలు సబ్సిడీ గురించి పడుతుందని చెప్పిండు. ఎలక్షన్ల ముంగట ఒక్క నెల మాత్రం సబ్సిడీ వేసిండు, ఆ నుంచి సబ్సిడీ ఎత్తేసిండు. ఇక ఎలక్షన్లు వచ్చినాయి, ఆ త్రిప్ట్ కూడా మాకు పడట్లేదు. ఒక 8 నెలలు 9 నెలలు అవుతుంది, దాదాపు సంవత్సరం అవుతుంది త్రిప్ట్ బంద్ అయ్యి మాకు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇంకా అది మాన పట్టుకోవడమే లేదు. మా చేనేత కార్మికుల గురించి మాకు అసలు పట్టించుకోవడం నాదుడే లేడు. మాకు చేనేత కార్మికులకు త్రిప్ట్ ఫండ్ పడాలి, స్కీము మాకు మాలు సబ్సిడీ పడాలి, మాకు యారన్ సబ్సిడీ ఇవ్వాలి, మొగ్గాల గురించి మాకు ఆదుకోవాలి ప్రభుత్వం. bjp ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఆదుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్. మాకు ఒకటి etela rajender కూడా సార్ కూడా మాకు మా చేనేత కార్మికులను ఆదుకోవాలని కోరుకుంటాం. స్టేట్లో ఎవరు పట్టించుకునే నాయకుడు లేడు. మనకు కేంద్రం నుంచే మాకు రావాలి నిధులు ఏవైనా వచ్చినా కానీ చేనేత కార్మికులకు సొసైటీలో నడవాలన్నా, మాకు సబ్సిడీలు రావాలన్నా, మాకు త్రిప్ట్ స్కీమ్ రావాలన్నా కేంద్ర ప్రభుత్వమే ఆదుకుంటుంది మమ్మల్ని. అందుకే స్టేట్ ఎవరు ఆదుకుంటలేరు. అది మా యొక్క కోరిక.